నమస్కారం అండి.
Visakha Steel Plant విషయంలో కేంద్రం ప్రకటించిన ఈ ప్యాకేజీ ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్
నమస్కారం. ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ నమస్కారం.
రైట్
ఈరోజు ఇది నేను కూటమి ప్రభుత్వం యొక్క విజయంగా నేను భావిస్తున్నాను. నేను విశాఖ వాసిని అయ్యి ఉండి విశాఖలో గతంలో ఎన్నో యాజిటేషన్స్ చేశాం. ఆ చేసిన దానికి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డబుల్ ఇంజిన్ సర్కార్ అని మోడీ గారు ఏమైతే చెప్పారో దానికి ప్రతిఫలమే ఈ రోజు రివైవల్ ప్యాకేజీ. అంటే రివైవల్ ప్యాకేజ్ ఇవ్వడం అంటే అంత ఈజీ కాదండి. పార్టీలో ఎన్నో మాటలు మాట్లాడే ప్రధానమంత్రి గారు వచ్చారు, విశాఖపట్నం వచ్చారు, ఏం చెప్పారు, ఏమి మాట్లాడలేదు. ఈవెన్ కార్మికులు కూడా చాలా అసంతృప్తి వెలబుచ్చారు. ఇదే కార్మిక నాయకులు అందరితో కలిపి పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఒక మీటింగ్ పెట్టినప్పుడు అఖిలపక్షం వేయమని అడిగినప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కనీసం పట్టించుకోలేదు. వేల ఎకరాలు అమ్మేయడానికి చూశారు. ఈరోజు పెద్దలు చెప్తున్నారు మరి వాళ్ళ ఆ మంచిదే అని. కానీ సంతోషించవలసిన విషయం ఏంటంటే యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చెయ్యాలి, యాక్సెప్ట్ చెయ్యాలండి, మీరు యాక్సెప్ట్ చెయ్యాలి.
కాదండి, ఎవ ఎవరున్నారు అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ లో ఎవరున్నారు?
నిన్నటి దాకా మీ నాయకులు మీరందరూ ఏం మాట్లాడారండి? ఏం మాట్లాడారు?
అవునండి, సెంట్రల్ గవర్నమెంట్ లో
ఒక్క రూపాయి
right right
ఎవరున్నారు అప్పుడు?
తీసుకొచ్చారా? ఒక్క సింగిల్ పైసా తీసుకురాగలిగారా? కనీసం ఒక ప్రకటన ఇప్పించగలిగారా?
సెంట్రల్ గవర్నమెంట్ ఎవరిది? స్టీల్ ప్లాంట్ ఎవరు చేయాలి?
మేము ప్రకటన ఇప్పించగలిగాం.
రాష్ట్ర ప్రభుత్వమా కేంద్ర ప్రభుత్వమా?
సుధీర్ నాయుడు గారు,
అది ఆలోచించండి.
right
ఏది మధుబాబు గారు, మధుబాబు గారు
కేంద్ర ప్రభుత్వం బాధ్యత, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత.
రైట్
మరి బాధ్యత, ఆ బాధ్యత మీరు ఆ బాధ్యతను మీరు వదిలేసారే. మీరు ఆ బాధ్యత మీరు ఎందుకు నిర్వర్తించలేదు? అఖండమైన మెజారిటీ ఉంది, నూట యాభై మూడు సీట్లు ఉండి ఆ బాధ్యత మీరు ఎందుకు
ఆ వాళ్ళు చే వాళ్ళు చేయలేదు, వాళ్ళు
కానీ వెంకటేశ్వర గారు,
నిర్వర్తించలేకపోయారు?
చేయలేదు, వీళ్ళు చేశారు.
మధుబాబు గారు చెప్పేదంటే గతంలో కూడా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అసెంబ్లీలో తీర్మానం పెట్టాము, కేంద్రం కేంద్రంతో సత్సంబంధాలు ఉన్నాయి, అప్పటి నుంచి కూడా మేము కూడా ఒత్తిడి చేశాము, ఆ ఒత్తిడి ఫలితంగానే
మొన్న
ఈ ఇప్పుడు మనం మన మన ఇంటి దగ్గర మనం ఏదో మాట్లాడుకుంటే కాదండి, కేంద్రం దగ్గరికి మీకు కేంద్రం అప్పుడు చాలా వాల్యూ ఇచ్చింది.
ఇప్పటికీ ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని చెప్తున్నారు.
ఆ వాల్యూ ఇచ్చినప్పుడు ప్రకటన ఎందుకు చేయించలేకపోయారు? ఒకటి. రెండు, కనీసం ఇలాంటి ప్యాకేజ్ అని ఇప్పించలేకపోయారు. మూడు, ఐదేళ్లు పట్టినా కూడా ఐదేళ్ళు ఏమీ సాధించలేకపోయారు. ఐదేళ్లు ఏమీ సాధించలేకపోయారు కాదు, కానీ ఐదు నెలలు అవ్వలేదు, ఎందుకు చేయలేదు కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్నారు. మన ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చి అన్ని వేల లక్షల కోట్ల రూపాయలు ఇచ్చి అన్ని కూడా శంకుస్థాపన చేస్తే మీరు మీ పార్టీ వారు గమనించండి, గమనించి మాట్లాడండి. ఇప్పుడు బురద చల్లడం ఈజీనండి, దాన్ని కడుక్కోవడం చాలా కష్టం.
అవును సార్, ప్రకటి ప్రకటించిన ప్రకటించిన వరకు సార్, ప్రకటించిన వరకు హర్షం తెలపండి, ప్రకటించిన వరకు హర్షం తెలపండి.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు? పవన్ కళ్యాణ్ గారు చేస్తారు కదా అన్నారు, చేశారు, చేసి చూపించారు. మీరు తెలపాలండి, మేము ఎలాగా మేము సంబరాలు
కానీ ఆ గవర్నమెంట్ చేయలేదు, ఈ కాంగ్రెస్ చేయలేదని చెప్పకండి.
రైట్ రైట్ మధుబాబు గారు మధుబాబు గారు ఆయన మాట్లాడినవండి, మీరు మాట్లాడండి కానీ.
చేసుకుంటాం. ఇప్పుడు ఎంప్లాయీస్ అందరూ ఇవాళ ఇవాళ మీకు స్టీల్ ప్లాంట్ లో సంబరాలు జరుగుతున్నాయి.
రైట్.
ఇప్పుడు నేను లేట్ గా జాయిన్ అవడానికి కారణం అదే, ఆ సంబరాల్లో పాల్గొనే నేను వచ్చాను.
వెళ్ళండి, పార్టిసిపేషన్ చేయండి.
రేపొద్దున కూడా మొత్తం విశాఖపట్నం అంతా సంబరాలు జరుపుకున్నాయి కూటమి ప్రభుత్వం అంతాను. మేము ఎప్పుడు జరుపుకుంటాం, మీరు బాధపడకుండా.
కానీ ఇప్పుడు మీ వెంకటేశ్వర గారు ఇప్పుడు వెంకటేశ్వర గారు ఇప్పుడు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు అయితే ఇవ్వడం జరిగింది.
ప్రభుత్వం ఎవరైనా అధికారంలో ఉన్నప్పుడు మంచి చేస్తే మంచి అనాలి, తప్పు చేస్తే తప్పు అనాలి. అలాగ అన్నప్పుడే రాజకీయం అవుతుందండి.
వెంకటేశ్వర గారు వెంకటేశ్వర గారు ఒకటి ఇప్పుడు ఇప్పుడైతే ప్యాకేజీ అయితే ఇచ్చారు, ఈ ప్యాకేజీ ఎంతవరకు సరిపోతుందనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది.
ఈ స్టార్ట్
కేవలం రెండు మూడు నెలలకు మాత్రమే ఈ ప్యాకేజీ సరిపోతుంది, తర్వాత పరిస్థితి ఏంటనే.
లేదు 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 మేము ఎక్కడ మేము ఎక్కడ నోరు జారమండి. ప్యాకేజీ సరిపోతుందని అనలేదు. వక్తలు ఆల్రెడీ మన సురేంద్ర నాయుడు గారు కానీ మన రవికిరణ్ గారు కానీ ఆల్రెడీ చెప్పారు. ప్యాకేజీ స్టార్టింగ్ అండి. స్టార్టింగ్ ఇచ్చేటప్పుడు భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి. ఫస్ట్ మీరు ప్యాకేజ్ ఇచ్చారంటే అర్థం ఏంటి, సిగ్నల్ ఏంటి, ప్రైవేటీకరణ ఆగింది, ప్రైవేట్ పరం చేయటం లేదు అనేది ఒక సంకేతం ఇచ్చారు. ఇప్పటివరకు జీతాలు లేకుండా ఏమీ లేకుండా చాలా మంది ఎంప్లాయీస్ తీసేసినప్పుడు మళ్ళీ ఆ ఎంప్లాయీస్ రివైజ్ చేశారంటే మళ్ళీ ప్రభుత్వం వచ్చి రివైజ్ చేసింది. ఇది కూటమి ప్రభుత్వాన్ని విజయం, ఘన విజయంగా నేను భావిస్తున్నాను. దీనికి ప్రధానమంత్రి గారికి, అలాగే రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే ఉక్కు శాఖ మంత్రి వైష్ణవ్ గారికి, వీళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఎప్పుడు కూడా మంచి చేసినప్పుడు మంచి అని చెప్తే ఆ ప్రతిపక్షాన్ని ఎవరైనా మేమైనా మీరైనా ఎప్రిషియేట్ చేయాలండి. ఎప్రిషియేట్ చేసి నెక్స్ట్ గనులు మీరు అలా చూస్తుండే step by step one by one one by one అన్ని వస్తాయండి. తర్వాత గనులు కేటాయిస్తారు. ఆ గనులు కేటాయించిన తర్వాత ప్యాకేజీలు అన్ని చాలా సిస్టమేటిక్ గా దేనికి అవసరమో అవన్నీ చూసుకుంటారు. ముఖ్యమంత్రి అందరూ చెప్పారు, ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇది సరిపోద్దా ఇది సరిపోదా అనేది అప్రస్తుతం అండి. ప్రజెంట్ కేంద్ర ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కారు మనకి ఏవైతే ప్యాకేజ్ ఇచ్చిందో ఆ ఇరవై వేల ప్యాకేజ్ వల్ల స్టీల్ ప్లాంట్ మూత పడదన్న విషయాన్ని ప్రజలందరికీ, యావత్ భారతదేశంలో ప్రజలందరికీ ఇది ఒక ఫస్ట్ మనం ఏవైతే ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకున్నట్టు కూటమి ప్రభుత్వం మాట నిలబెట్టు ఫస్ట్ స్టెప్ అండి ఇది. ఈ ఫస్ట్ స్టెప్ తీసుకున్నారు కాబట్టి నెక్స్ట్ స్టెప్ అనేది ఏంటి అనేది చాలా తీవ్రంగా ఉన్నది. అవన్నీ ఆలోచిస్తున్నారు. ప్రధానమంత్రి గారి దగ్గర మన చీఫ్ మినిస్టర్ గారు కానీ, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మనకి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు మనకి. వీళ్ళందరూ వెళ్ళి సమి ఇదంతా సమిష్టి కృషి అండి. ఏ ఒక్కరి వల్ల అయిపోయింది, అందరూ కలిసి చేస్తేనే ఏదైనా టీం వర్క్ అంటారు, సమిష్టి కృషి. ఆ సమిష్టి ఎప్పుడైతే సమిష్టిగా పనిచేస్తామో, నాలుగు చేతులు ఎప్పుడైతే కలుస్తాయో అలాంటప్పుడు ఎలాంటి మిరాకిల్స్ అయినా సృష్టించవచ్చండి. నిన్న మొన్న అన్నదానికి అన్నింటికి నోళ్ళన్నీ కట్టుబడుతున్నాయి, వన్ బై వన్ ఇస్తారండి. ఒకరోజు అన్ని తినేలేం కదా, అన్ని వంటలన్నీ ఎన్ని వండేసుకున్నా తినలేం కదా, ఎంతవరకు తినాలి. ఫస్ట్ స్టెప్ తీసుకున్నారు. ఈ స్టెప్ కి మా పార్టీ తరఫున మేము ప్రధానమంత్రి గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రైట్ సురేంద్ర నాయుడు గారు, ముఖ్యంగా కూటమి పార్టీల సమిష్టి విజయం ఇది అంటూ కూడా వెంకటేశ్వర గారు అంటున్నారు. ముఖ్యంగా కేంద్రం ఈ ప్యాకేజీని ప్రకటించ ప్రకటించింది ఒక రకంగా చెప్పాలంటే కూటమికి ఇది ఊరట కింద మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఒక నమ్మకాన్ని ప్రజల్లో కలిగించడం, లేకపోతే స్టీల్ ప్లాంట్ కార్మికుల్లో ఒక నమ్మకాన్ని కలిగించడానికి ఇది దోహదపడుతుంది అనుకోవచ్చా? అలాగే స్పష్టమైన ప్రకటన కూడా వస్తే ఇంకా బాగుంటుందనే ఒక అభిప్రాయం ఉంది. మరి స్పష్టమైన ప్రకటన త్వరలో వచ్చే అవకాశం కనిపిస్తుందంటారా?
ఖచ్చితంగా స్పష్టమైన ప్రకటన వస్తుంది, మీరు చూడండి.
ముందుగా.
Right right so right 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 Surender Naidu గారిని అడిగాను నేను, సురేందర్ నాయుడు గారు చెప్తారు.
మేము మాది చేతల ప్రభుత్వం అండి, మాటల ప్రభుత్వం కాదు. ఈ అనవసరంగా మాట్లాడుతూ అన్న వాళ్ళందరికీ ఇవాళ ప్రకటన వచ్చింది, నిన్నే వచ్చింది, ఇవాళ అధికారికంగా వచ్చింది, నిన్నే అందరికీ తెలిసింది.
Right right right
ఇవాళ కేబినెట్ మీటింగ్ అయింది, అంతా అధికారికంగా ఇవాళ ప్రకటించారు.
right
అలాగే గనులు, నెక్స్ట్ స్టెప్ గనులు అండి. ఆ తర్వాత ఇంకా ఉన్నాయండి. దీనికి ప్యాకేజీలు ఏం కాకుండా స్టీల్ ప్లాంట్ చాలా అప్పు ఉంది, ఆ అప్పు వడ్డీ చాలా ఎక్కువ అయిపోయిందండి.
right
ఆ వడ్డీని తగ్గించే ప్రయత్నాలు కూడా ఉన్నాయండి. ఆ వడ్డీలన్నీ తగ్గిస్తే ఆ రీపేమెంట్ కెపాసిటీ పెరుగుతుంది. ఆ వడ్డీ కింద పోకుండా అసల్లో కంటే కట్ అవుతుంది కాబట్టి వడ్డీ తగ్గించాలనే ప్రతిపాదన బలంగా ఏర్పడుతుంది.
right.